అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏ మొహం పెట్టుకొని జనంలోకి వెళ్తున్నావు జగన్? గత ఐదేళ్ల పరదాల చాటున అవినీతి పాలన సాగించిన మీరా ప్రజా సమస్యలపై ప్రశ్నించేది? ఘాటుగా విమర్శించిన రోడ్లు భవనాల శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి. రామసముద్రం మండలానికి చెందిన పేద రైతు వైసీపీ సానుభూతి పరుడని కారణంతో టమోటా పంటను ధ్వంసం చేయడం సమంజసమా ప్రశ్నించిన మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. మదనపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని రాజస్థాన్లోని పవిత్ర అజ్మీర్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన చాందర్ సమర్పించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఆగస్టు తొమ్మిదిన బాస్ నిర్వహించే ఆందోళన కార్యక్రమాలకు అనుమతి లేదు, పోలీస్ నియమాలు అతిక్రమిస్తే కేసులు తప్పవు హెచ్చరించిన డీఎస్పీ మహేంద్ర.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరవ వార్డు నక్కలదిన్ని తాండాలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు నేడు నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి తండా ప్రజలు తరలివచ్చారు.
రాష్ట్ర పరిశీలకులు గురుమూర్తి గౌడ్, సురేష్ రాజు, కృష్ణమూర్తి నాయుడు, మల్లికార్జున్ రెడ్డిలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు రవినాయక్, ఆర్ఎస్ శంషీర్, జేవి రమణ, రాయచోటి శశికుమార్ తదితరులు పాల్గొన్నారు. నాయకులు ఇంటింటా తిరుగుతూ కరపత్రాలను పంచిపెడుతూ ఏడాదిలో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ తొలి అడుగు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పదివేల ఎనిమిది వందల అరవై మూడు మందికి నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ప్రతి నెల కూడా పంపిణీ చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. దాంతోపాటుగా ఈ నెలలో రెండు వందల యాభై మూడు కొత్త పెన్షన్లు కూడా ఈరోజు ఇస్తూ ఉన్నాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు షాజహాన్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల విషయం కనుక ఒకసారి చూసుకున్నట్టయితే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు వేలు పెన్షన్ చేసింది లాస్ట్ వరకు వచ్చేపటికి. అంటే రెండు వేలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కూటమి ప్రభుత్వం మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేయడానికి ఐదు రోజులే పట్టింది. అదేవిధంగా నాలుగు వేలు ఇచ్చేటువంటి వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మరి ఐదు వేలు ఇచ్చేటువంటి కనీసం మంచాల మీద ఉన్నటువంటి వారికి పదిహేను వేల రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకి పదివేల రూపాయలు, ఈ విధంగా బహుశా భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా డెబ్బై నాలుగు లక్షల మందికి ఈ రోజున ఈ రాష్ట్రంలో పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఈరోజు ఇంత కార్యక్రమం చేస్తూ ఉంటే పెన్షన్ విషయంలో ఇవాళ ఏదో మేమేదో మాట తప్పామని, లేకపోతే సూపర్ సిక్స్ ఇవ్వట్లేదని మాట్లాడుతున్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. వాళ్ళకి సిగ్గు ఉండాలా? ఎందుకంటే అమ్మఒడి అని చెప్పి ప్రతి ఇంటికి ఒకరికి ఇచ్చారు. కానీ ఈ రోజున తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది బిడ్డలకు పదివేల కోట్ల పైచిలుకు ఈరోజు రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా నిరుద్యోగ యువత ఎవరైతే ఉండారో మరి బీడీ చదువుకునేటువంటి వాళ్ళకి ఈ రోజున పదహారు వేల మూడు వందల డెబ్బై ఆరు మందికి ఇవాళ ఉద్యోగ కల్పన చేస్తామన్నారు నారా లోకేష్ బాబు గారు. అదేవిధంగా రోడ్ల విషయం చూసుకున్నట్టయితే గడిచి
పరదాల చాటున పాలన సాగించిన జగన్ రెడ్డి మీరా ప్రజా సమస్యలపై ప్రశ్నించేది అవినీతి సొమ్ముతో బల నిరూపణ అవసరమా? నీ హయాంలో పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల నుంచి మంత్రుల వరకు జైలు పాలు. మీడియా సమావేశంలో విమర్శలు గుప్పించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేసిన జగన్ రెడ్డి ఏ మోహం పెట్టుకుని జనంలోకి వెళ్తావని రోడ్లు, భవనాలు శాఖ మాత్యాలు బీసీ జనార్దన్ రెడ్డి ప్రశ్నించారు. పలమనేరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. అయితే సిగ్గు శరం లేని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లడం హాస్యాస్పదమన్నారు. వైసీపీ వారు చేసిన మోసాల వల్ల పదకొండు సీట్లకే పరిమితమయ్యారని, why not one seventy five ఎక్కడికి పోయిందని ఎద్దేవా చేశారు. భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు తెలిపారని వివరించారు. ప్రజలను దోచుకునేందుకే జగన్ రెడ్డి పాలన చేశారని, నాడు పరదాల మాటున పాలన చేసిన మీరా ప్రజా సమస్యలపై ప్రశ్నించేదని నిలదీశారు. ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు మంత్రులను జైళ్లకు పంపించిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుందని, దోపిడీదారులను, కిరాయి రౌడీలను, గంజాయి బ్యాచ్లను పరామర్శిస్తారా అని విమర్శించారు. ఆనాడు చేసిన అరాచకాలకు పెట్టుబడిదారులు జగన్ పారిపోయేలా చేశాడని, నేడు పెట్టుబడులు వరదలా క్యూ కడుతున్నాయన్నారు. మూడు రాజధానుల పేరుతో గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, నేడు చంద్రబాబు నాయకత్వంలో దేశంలో తలెత్తుకునేలా రాజధాని నిర్మాణ పనులు సాగుతున్నాయని పోలవరాన్ని పరిగెత్తిస్తున్నామన్నారు. అవినీతి సొమ్ముతో బల నిరూపణ కోసం అమాయకుల ప్రాణాలు తీయడమేంటని ఆవేదన వ్యక్తపరిచారు. విజనరీ గల నాయకులతోనే రాష్ట్రం సర్వోత్తమ అభివృద్ధి సాధ్యమని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందన్నారు. ఇక ఆర్అండ్బి కాంట్రాక్టర్లు తలెత్తుకునే తిరిగే స్థితి నుంచి ఆత్మహత్యలు చేసుకునే స్థితికి తీసుకొచ్చారన్నారు. రాష్ట్రంలో రహదారులన్నీ అభివృద్ధి చేయడమేగాక పరిశ్రమల కోసం అన్ని బాగు చేస్తున్నామని, నేడు నేషనల్ హైవే రోడ్లన్నీ కూడా పూర్తి చేయబోతున్నామన్నారు. కాబట్టి జగన్ రెడ్డిని జనం నమ్మే పరిస్థితి లేదని, కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారన్నారు. ఇక పలమనేరు నియోజకవర్గంలో శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి అభ్యర్థన మేరకు సూచించిన రోడ్లన్నింటినీ పూర్తి చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డితో పాటు డీసీసీబీ చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
దీపం పథకము అప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, ఈ యొక్క పొయ్యిలు ఇవన్నీ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి నాడు గ్రహించినటువంటి నాటి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు, నేటి ముఖ్యమంత్రి దీపం పథకాన్ని తీసుకొచ్చే అప్పట్లోనే ఈ యొక్క స్టవ్లను కూడా గ్యాస్ విధానాన్ని కూడా తీసుకొచ్చి గ్రామాలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం టూ కింద ఈరోజు ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాము, పేద ప్రజలకు భారం కాకూడదు ఈ గ్యాస్ అనేది అనేటువంటి ఉద్దేశంతో దీపం టూ పథకాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక పోతే తల్లికి వందనం. గత ప్రభుత్వంలో మాదిరిగా మేము ఎంతమంది పిల్లలు ఉంటే కుటుంబంలో అంతమందికి ఇస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం తల్లికి ప్రతి తల్లికి కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి, కొన్ని కుటుంబాలలో ఐదు మందికి కూడా ఇచ్చినటువంటి రికార్డు కూడా ఉంది. మరి ఆ రోజు అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మహిళలందరికీ. ఈరోజు మహిళలకందరికీ కూడా ఆగస్టు పదహైదున ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రవేశపెడుతున్నాం. అది కూడా రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా వారికి అందరికీ కూడా ఉచిత ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీ భవ, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం వారి మాదిరిగా మేము పద్నాలుగు వేలు కలుపుతామనలేదు, ఇరవై వేల రూపాయలు ఇస్తాం.
మదనపల్లె అంకిశెట్టిపల్లి వద్ద బుద్ధుడి విగ్రహం ధ్వంసం కేసు ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. ఆ కేసుపై ఆగస్టు తొమ్మిదిన మదనపల్లిలో బాస్ నాయకులు నిర్వహించ తలపెట్టిన ఆందోళన కార్యక్రమాలకు ఎలాంటి అనుమతి ఇవ్వలేదని శుక్రవారం స్థానిక వన్ టౌన్ లో జరిగిన ప్రెస్ మీట్ లో డీఎస్పీ మహేంద్ర స్పష్టం చేశారు.
ఇప్పటికే బుద్ధుడి విగ్రహం ధ్వంసం కేసును పక్కదోవ పట్టించాలని సోషల్ మీడియాలో చెడు ప్రచారం చేసిన వారిపై సైబర్ క్రైమ్ కేసు అయిందని డీఎస్పీ తెలిపారు. ఈ విషయంపై సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అయితే ప్లాన్ చేస్తున్నారో నైన్త్ ఆగస్ట్ రోజు ఆ ర్యాలీకి ఎటువంటి పర్మిషన్ కూడా లేదని చెప్పేసి మనకు పోలీస్ నోటీస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. మీకు కూడా ఇది ప్రెస్ నోట్లో అందజేస్తాము. ఇది ఆల్రెడీ కూడా కేసు ఇన్వెస్టిగేషన్ అయిపోయి పేరెంట్స్తో కూడా మనం చెప్పించిన తర్వాత కూడా వివిధ సోషల్ మీడియా దానిలలో కానీ లేకపోతే వేరే విధంగా కానీ కొంచెం మిస్ఇన్ఫర్మేషన్ అనేది కంటిన్యూస్గా స్ప్రెడ్ చేస్తున్నారు. కేసు రిజాల్వ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇట్లాంటిది చేయడము, ఆయనకున్న వెస్టెడ్ ఇంట్రెస్ట్ల కోసము అక్కడున్న గవర్నమెంట్ ల్యాండ్ని గ్రాబ్ చేయడానికి కావచ్చు, ఇంకా ఇతర ఇతర వాళ్ళకున్న ఏవైతే లోపల ఇంటెన్షన్స్ ఉన్నాయో దానికోసం ఇవన్నీ క్రియేట్ చేసి కంటిన్యూస్గా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా కంటిన్యూస్గా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అదే విధంగానే దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు నైన్త్ రోజు ఏదైతే వీళ్ళు చలో మదనపల్లి కానీ ఈ ర్యాలీ అనేది ఏదైతే ప్లాన్ చేస్తున్నారో దానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. దానికోసం మనం పోలీస్ నోటీసు ఏదైతే ఉందో ఈ పీటీఎం శివప్రసాద్కి ఇస్తున్నాము. ఆయన కాకోకుండా ఇంకా మిగిలిన ఎవరైతే పంతొమ్మిది మంది మనం ఐడెంటిఫై చేశామో వాళ్ళందరికీ కూడా సర్వ్ చేస్తాం. ఇన్ పర్సన్ కూడా ఇస్తాం, రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా మనం అందిస్తాము. అది కాకోకుండా ఇంకా ఎవరైనా దీని అసోసియేట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీడియా ద్వారా మేము చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఇది ఏదైతే నైన్త్ రోజు ఈ చలో మదనపల్లి అనే దానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. డెఫినెట్గా ఎవరైనా కానీ చట్టం చేతిలోకి తీసుకొని లేదంటే చట్ట వ్యతిరేకంగా కానీ ఏదైనా చేశారంటే మాత్రం డెఫినెట్గా చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you. So social మీడియాలో ఇప్పుడు డెఫినెట్గా ఏమవుతుంది, ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఈవెన్ పేరెంట్స్ కూడా వచ్చి చెప్పిన తర్వాత కూడా మిస్ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. డెఫినెట్గా దానిపైన సైబర్ కేసులు కూడా, సోషల్ మీడియా కేసులు కూడా పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఇట్లాంటివి కూడా ఇంకా ఇట్లాంటివి ఏదైనా కానీ డెఫినెట్గా మిస్ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా స్ప్రెడ్ చేస్తే మాత్రం డెఫినెట్గా దానిపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి, కేసులు కూడా ఉంటుంది, దానిపైన ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. సైబర్ ఎవరైతే ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేసి మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళపైన సోషల్ మీడియా కేసులు కూడా పెట్టడం జరిగిందండి.
అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాలతో శుక్రవారం మదనపల్లి డీఎస్పీ మహేంద్ర నేతృత్వంలో విస్తృతంగా వాహనాల తనిఖీ.
సెవెన్ వి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని మదనపల్లిలో శుక్రవారం మదనపల్లి హెడ్ పోస్ట్ ఆఫీస్ ప్రధాన కూడల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. Traffic C I Mohan Kumar, one town incharge, two town C I Ramachandra, ఎస్ఐలు సిబ్బందితో కలిసి వాహనదారులను విస్తృతంగా తనిఖీలు చేశారు.
మదనపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. రాజస్థాన్లోని పవిత్ర అజ్మీర్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి చాందర్ సమర్పించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
పవిత్ర శుక్రవారం భారతదేశంలోని ఖ్యాతి పొందిన రాజస్థాన్లోని అజ్మీర్ దర్గాలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కుటుంబ సభ్యులతో కలిసి నేడు చంద్ర సమర్పించారు. మదనపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ అమరావతి, పోలవరం త్వరగా పూర్తయి మదనపల్లిను జిల్లాగా ప్రకటించాలని కోరుతూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
లక్షలాది రూపాయలు వెచ్చించి సాగు చేసిన టమోటా పంట ధ్వంసం చేయటం దురదృష్టకరం. రామసముద్రం మండలం గొల్లపల్లిలో రైతు హరుకృష్ణ టమోటా పంటను ధ్వంసం చేసిన దుండగులు పరిశీలించిన మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
మార్కెట్లో టమాటాకు భారీ డిమాండ్ ఉండగా ఈ పంటతో తన కష్టాలు తీరుతాయనుకున్న వైసీపీ మద్దతుదారుడైన రైతుకు చెందిన పంట ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసమని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ ప్రశ్నించారు. టమాటా పంట మరికొన్ని రోజుల్లో చేతికొచ్చే సమయంలో పంటను నాశనం చేయడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండలం మూగవాడి పంచాయతీ గొల్లపల్లిలో రైతు హరికృష్ణకు చెందిన టమాటా పంట మొక్కలు ఏపుగా పెరిగి ఉన్న తరుణంలో గుర్తు తెలియని వ్యక్తులు టమాటా మొక్కలు పీకేసి తీరని నష్టాన్ని మిగిల్చారు. బాధిత రైతు రామసముద్రం మండలంలో నిస్సార్ అహ్మద్ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం చేపట్టిన సమయంలో రైతు హరికృష్ణ నిస్సార్ అహ్మద్ కు తమ గోడు వెళ్లబోసుకున్నారు. స్పందించిన నిస్సార్ అహ్మద్ వెంటనే స్థానిక వైసీపీ నాయకులతో కలిసి రైతు హరికృష్ణ పొలంలోని టమోటా పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టి టమాటాను సాగు చేస్తే పంట చేతికి వచ్చే సమయానికి గుర్తు తెలియని దుండగులు గురువారం రాత్రి ధ్వంసం చేశారని రైతు హరికృష్ణ తెలియజేయడం జరిగిందని వివరించారు. టమాటా మంచి ధర పలుకుతున్న తరుణంలో ఈ ఘటనతో రైతు తీవ్ర నిరాశకు గురయ్యారని అన్నారు. రాజకీయ కక్షలతో పంటలు ధ్వంసం చేయడం లాంటి సంస్కృతి మదనపల్లె ప్రాంతాల్లో చోటు చేసుకోవడం తీవ్ర భయాందోళన కలిగిస్తుందని అన్నారు. దీనిపై సత్వరం పోలీసులు కేసు నమోదు చేసి పంట ధ్వంసం చేసిన దుండగులపై కేసు నమోదు చేయాలని కోరారు. ప్రభుత్వం బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని కోరారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని రైతు హరికృష్ణ తెలిపారు.
దుండగులు వచ్చిందో దీన్ని పెరకడం జరిగింది. చాలా మాకు బాధగా ఉంది అని చెప్పి వచ్చి చెప్పాడు. మేము కూడా ఈ ఫీల్డ్కి వచ్చేసి ఇక్కడ వచ్చి విజిట్ చేశాము. నిజంగానే కొన్ని లక్షల ఈడే ఉన్నాడు రైతు, నాగరాజ్ అనే రైతు, మన హరికృష్ణ అనే రైతు. ఇతను చాలా లక్షలు ఖర్చు పెట్టేసి ఈరోజు టమాటా పంట చేసి నిన్న ఏడు గంటల వరకు ఈయన టమాటా అంతా నీళ్లు కట్టేసి ఇది చేసిన పని సేద్యం పనులు పొలం పనులు చూసుకొని పోతే అప్పుడే కొంతమంది దుండగులు ఆయన పోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఆయన వేసిన పంటను కేవలం ఆయన ఆర్థికంగా ఆయనకి ఇబ్బందులు పెట్టాలా, ఆర్థికంగా ఆయన నష్టం కలిగించాలనే ఉద్దేశంతో ఈ రకంగా చేసినారు. ఇది కేవలం ఒక రాజకీయ కక్షతోనే ఈ విధంగా చేసినారని కూడా రైతు వాపోతున్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఈ రకంగా రైతులు ఆల్రెడీ నడుములు విరిగిపోయినాయి, ఆల్రెడీ వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. యాడో అప్పులో సొప్పులో బ్యాంకులో లోన్లు తీసుకుని వచ్చి బంగారం కుదవ పెట్టి ఈరోజు వాళ్ళు ఈ రకంగా పంటలు పెట్టుకుంటే దీన్ని కూడా రాజకీయ కక్షత ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గం, చాలా చాలా దురదృష్టకరం. మేము కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ రోజైనా రైతుల పక్షాన నిలబడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ వెంట మేము ఉంటాం. ఈ విషయం వినిన వెంటనే మేము ఆ మీటింగ్ కూడా పక్కన పెట్టేసి నీట్గా ఇక్కడ వచ్చేసి ఈ ఫీల్డ్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మాతో పాటు మన సిఎస్ రామనాయుడు గారు కానీ, కేశవరెడ్డి గారు కానీ అంతా మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ వచ్చి సైట్ను విజిట్ చేస్తాము. చాలా బాధపడుతున్నాం. మేము కోరుకునేది ఒకటే, concern concern officers, police department కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఈ సైట్ను విజిట్ చేసి ఆయన ఖచ్చితంగా న్యాయం చేయాలా. మేము కూడా ఈ ఈ నష్టాన్ని మేము హైకమాండ్ దృష్టికి, మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా మా డిస్టిక్ ఆఫ్ దీనికి క్యాడర్ డిస్టిక్ కూడా తీసుకొని పోతాము. ఖచ్చితంగా మా వంతు సహాయం మేము చేస్తాము. మీరు కూడా ఇట్లా నష్టపోయిన వాళ్ళకు ఎవరు ఇలా నష్టం చేసినారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేసి ఫర్దర్ ఇట్లా ఇన్సిడెంట్ జరగకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ చేస్తారని.
స్థానికుల వివరాల మేరకు ఫ్లైఓవర్ నుంచి కిందకి దిగుతున్న ఓ బైకు ఉన్న పలానా రైట్ కు తిప్పడంతో వెనకే ఉన్న లారీ ఢీకొట్టింది. అనంతరం అదే లారీ ఎదురుగా వస్తున్న మరో లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో బైకు మీద వెళుతున్న ఓ వ్యక్తి స్పాట్ లో చనిపోగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఘటనా స్థలానికి చేరుకున్న కుప్పం పోలీసులు. విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ ప్రజా సంఘాలు ఆగస్టు ఐదు చేయ తలపెట్టిన ప్రభుత్వ కార్యాలయాల ముందు జరుగు ధర్నాకు వామపక్ష పార్టీలు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాయని ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కృష్ణప్పలు పిలుపునిచ్చారు.
శుక్రవారం మదనపల్లి పట్టణంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జగన్ ప్రారంభించిన స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్, ఎఫ్పీపీసీఏ ఛార్జీలతో పాటు సెకి ఒప్పందం, అదానికి భూముల అప్పగింత వంటి విధానాలను చంద్రబాబు కూడా కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరిద్దరి ప్రభుత్వాలకు తేడా లేదని, ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో ఇద్దరు కీలు బొమ్మగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లో వామపక్ష పార్టీలు సమరశీల పోరాటం చేయడంతో మమతా బెనర్జీ ప్రభుత్వం నడుం బిగించకుండా వెనక్కి తగ్గిందన్నారు. చుట్టుపక్కల రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణలో స్మార్ట్ మీటర్లను బిగించలేదన్నారు. విద్యుత్ భారాల దెబ్బకు విజయనగరం, విశాఖపట్నంలో ఫెర్రో ఎలాయిస్ కంపెనీలు మూతపడ్డాయని, గార్మెంట్ ఫ్యాక్టరీలు సంక్షోభంలో ఉన్నాయని తెలిపారు. ఉన్న స్వదేశీ పరిశ్రమలను మూత వేయిస్తూ విదేశీ కంపెనీల ద్వారా ఉపాధి పెంచుతామని ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుందన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న జెన్కో నుంచి విద్యుత్ తీసుకోకుండా ప్రైవేట్ నుంచి అధిక ధరతో కొనుగోలు చేస్తూ ప్రజల నెత్తిన ఆ భారాలు మోపుతున్నారని తెలిపారు. ప్రతిపక్షంలో స్మార్ట్ మీటర్లను బిగిస్తే పగలగొట్టాలని పిలుపునిచ్చిన మంత్రి నారా లోకేష్ అధికారంలోకి రాగానే బిగిస్తున్నారని విమర్శించారు. స్మార్ట్ మీటర్లపై అదానికి టీడీపీ లొంగిపోయిందని, సెకి ఒప్పందానికి ప్రభుత్వం కొమ్ము కాస్తుందని విమర్శించారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ అదానీ హబ్ గా మారిపోతుందని విమర్శించారు. ట్రూడౌన్ పేరుతో ఛార్జీలను తగ్గిస్తున్నామని ప్రజల్లో భ్రమ కల్పిస్తున్నారని చెప్పారు. ప్రజలతో ఓట్లు వేయించుకున్న వైసీపీ, టీడీపీ ప్రభుత్వాలు భారాలు మోపుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సెకి ఒప్పందానికి వ్యతిరేకంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణతో పాటు ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కోర్టులో కేసులు వేశారని గుర్తు చేశారు. ఇప్పుడు మాత్రం గమ్మున ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదానీతో జరిగిన సెకి ఒప్పందం ఘోరమని, ఏ రాష్ట్రంలోనూ ఇలా జరగలేదన్నారు. అధికారంలోకి వస్తే ఛార్జీలను పెంచబోమని చెప్పి పదిహేను వేల కోట్ల రూపాయలు భారం ప్రజలపై టీడీపీ మోపిందన్నారు. స్మార్ట్ మీటర్లు, విద్యుత్ సంస్కరణలు రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. పార్లమెంట్లో ఆమోదం లేకుండా వీటిని ఎలా అమలు చేస్తారని నిలదీశారు. విద్యుత్ చట్ట సవరణ బిల్లు అదానీ కార్యాలయంలో, మూడు నల్ల వ్యవసాయ చట్టాల బిల్లు అంబానీ కార్యాలయంలో రూపొందించారని విమర్శించారు.
రాష్ట్రంలో మరో బషీర్ బాగ్ ఉద్యమాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. మోడీ, చంద్రబాబు ప్రభుత్వాలు ప్రజలను దగా చేస్తున్నాయని విమర్శించారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటును వ్యతిరేకిస్తూ జరుగుతున్న ప్రజా పోరాటాలు విస్తృతం కావాల్సిన అవసరం ఉందని, అందుకోసం ఆగస్టు ఐదున ప్రజా సంఘాల ఐక్య వేదిక నిర్వహించు ధర్నా కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, వాల్మీకి సంఘం నాయకులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి సిద్ధపడతా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని ఏమాత్రం మార్పు చేయకుండా గతంలో పూర్తిగా వ్యతిరేకించినటువంటి ఈ కూటమి పెద్దలు ఈరోజు వాటినే ప్రజలకు బిగించడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల మీద ఆ వాటి ధర పేరుతో పదహైదు వేల నుంచి ముప్పై వేల దాకా భారాలు పడుతున్నాయి. అంతేకాకుండా ముందుగా రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు వినియోగించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు టైమ్ ఆఫ్ డే పేరుతో ప్రజల మీద వినియోగాన్ని బట్టి భారాలు వేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇప్పటికే ట్రూ అప్, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, కస్టమర్ ఛార్జీలు, స్థిర ఛార్జీల పేరుతో పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో విద్యుత్తును పూర్తిగా సరుకుగా మార్చేసి ప్రజలకు అంధకారంలో నెట్టేసేదానికి సిద్ధపడతా ఉంది, భారాలు వేయడానికి సిద్ధపడుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి. అందుకని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఐదో తేదీన అన్ని విద్యుత్ కార్యాలయాల ముందు, ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రజా సంఘాలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా మదనపల్లి పట్టణంలో ఎస్టేట్లో ఉన్నటువంటి ట్రాన్స్కో డిఈ కార్యాలయం ముందు ఐదో తేదీన నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.